కనకపల్లి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాల మేరకు పరవడ సబ్ డివిజన్ డీఎస్పీ విష్ణు స్వరూప్ పర్యవేక్షణలో పర్వడ పోలీస్ స్టేషన్ సిబ్బంది పెద్ద ఎత్తున చేపట్టిన దాడిలో పేకాట నిర్వాహకుడిని సహా పదకొండు మందిని పోలీసు అదుపులోకి తీసుకుని పంతొమ్మిది పాయింట్ ఇరవై లక్షల రూపాయల నగదు పదిహేడు మొబైల్ ఫోన్లు రెండు బైకులు ఒక కారు సీజ్ చేశారు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన రాత్రి తొమ్మిది గంటల సమయంలో విశ్వసనీయ సమాచారంపై పరవాడ పోలీస్ స్టేషన్ సిఐ ఆర్ మల్లికార్జునరావు నేతృత్వంలో హెచ్సీలు సాయి సంతోష్ లోవరాజు పీసీలు జిఎస్ఎస్వి నాయుడు పి నాయుడు జి శ్రీనివాసరావు కలిసి నక్కవాణిపాలెం గ్రామ శివారులో దాడి చేయగా కొంతమంది వ్యక్తులు వలయంగా కూర్చుని డబ్బును ఫనంగా పెట్టి కోత పేకాట ఆడుతున్నట్లు గుర్తించినట్లు డిఎస్పీ విష్ణు స్వరూప్ గురువారం తెలిపారు ఆర్గనైజ్డ్ గ్యామ్లింగ్ ఏదో జరుగుతుందో దాని తర్వాత పోలీస్ సీఏ గారు అలాగే టీమ్ రైడ్ చేసి పడుతున్నారండి దీంట్లో మొత్తం మనకి ట్వంటీ థౌసండ్ అప్రాక్సిమేట్లీ మనీ ద సేమ్ వే వాళ్ళు యూజ్ చేసిన మొబైల్స్ అలాగే వెహికల్స్ కూడా మన వాళ్ళు సీజ్ చేసే సో ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళు ఆర్గనైజ్డ్గా ఒక ప్లేస్ ప్లేస్కి కొన్ని కట్ ఆఫ్లో పెట్టుకునేసి సెంట్రల్ పెట్టుకునేస్తే సెంట్రల్ ద్వారా వచ్చే మౌంటైన్ మూమెంట్స్ అని మౌంటైరింగ్ చేసుకునేస్తే వీళ్ళు గ్యాంబ్లింగ్ చేస్తున్నారు సో ఎప్పటి నుంచి జరుగుతూ కొంచెం మళ్ళీ మేము టెక్నాలజీ చేస్తున్నాము ఇన్వాల్వ్ జరుగుతున్నారు అంతా బట్ అయితే మనకి లెవెన్ మెంబర్స్ మనకి దీంట్లో ఇన్వాల్వ్ అయినారు దాంట్లో ఒక ఆర్గనైజర్ ఉన్నారు ఆర్గనైజర్ నేమ్ ఇస్ జీపూర్తులో శివ సో మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతను ఆర్గనైజ్ చేయవచ్చు వీళ్ళందరి చేత వీళ్ళందరూ ఎవరైతే ఆడుతున్నారో వీళ్ళందరూ కూడా మల్టిపుల్ ప్లేస్ నుంచి వచ్చారు నాట్ జస్ట్ పర్వాడ బైక్ నుంచి కూడా వచ్చారు అనకాపల్లి గాజువాక ఎలమంచిలి అన్ని లేదు ఎవరన్నా కానీ ఇప్పుడు ఏ కేసుని వాళ్ళు అయినా కానీ ఆల్మోస్ట్ మల్టిపుల్ కేసెస్ ఇమ్యూనిటీ సస్పెషట్ ఓపెన్ చేస్తాం పెద్ద పెద్ద వాళ్ళు ఏం లేదండి క్రైమ్ చేసేవాళ్ళు ఎవరన్నా క్రైమ్ వాళ్ళు పెద్ద చిన్న ఏం లేదు ఇక్కడ ఏమైందంటే మేము నిన్న ఈవినింగ్ వరకు కూడా ఇది ఆర్గనైజ్డ్ గ్రేమింగ్గా పక్కగా డీటెయిల్స్ కూడా తీస్తున్నాం అనుకున్నాం అంటే ఎలా జరుగుతుంది మోటార్ సాపడం తిరగాలని ఫస్ట్ మా ఉద్దేశం ఎందుకంటే ఇప్పుడు ఒక ఐదు వేలు పదివేలు దొరికిందంటే ఓకే దాని పెద్ద మోడల్ సపరేట్ ఉండదు కానీ దీనికి మోడల్స్ ఆపరేట్ ఉంది డెఫినెట్గా అంటే వీళ్ళు ఏ ప్యాటర్న్ వాడుతున్నారు ఎలా చేస్తున్నారు లొకేషన్ ఎలా ఐడెంటిఫై చేసుకుంటున్నారు ఇవన్నీ ఉంటాయి కదా సో అనాలిసి కోసం ఒకటి అలాగే మా మెన్స్ కేర్ సిటీ కొంచెం మేము బందోబస్తు యూటీస్లో ఉన్నాం కాబట్టి కొంచెం డిలే అయినా నర్థింగ్ లేకపోతే మేము నిన్నే పెడతాం అంటున్నాం సో నేను కొంచెం బిజీగా ఉండి ప్రెస్మెంట్ పెట్టలేకపోయినా లేకపోతే ఇద్దాం దాట్స్ ద రీజన్ ఐ సెడ్ వీడియో రికార్డింగ్ రైట్ ఫ్ర దిగింగ్ చేయించాను బిఫోర్ బిఫోర్ఐ హర్డ్ ద సేమ్ థింగ్ ఫ్రమ్ యూ వేస్ నేను వీడియో రికార్డింగ్ పక్కా చేయమని చెప్పాను అని ప్రతి కాన్స్టల్ కూడా వీడియో రికార్డింగ్ చేయమని చెప్పాను దాంట్లో అయితే నేను అట్లాంటి ఆరోపణలు ఉంటే నేను డెఫినెట్గా ఐ డౌంట్ ఈవెన్ ఇచ్చేసాను దాంట్లో టు యూ మీకు తీసుకోండి దాంట్లో నేను ఫస్ట్ పక్కగా ప్రతి వాళ్ళని చూసి వీడియో రికార్డింగ్ మస్ట్ ఉంచాను కౌంటింగ్ చేసి ఆ వీడియో రికార్డింగ్ వాళ్ళ చేతే మేము కౌంట్ చేయించాము ఫైనల్ కౌంట్ కూడా అది దాంట్లో మోవాటం లేదు నేను కాన్స్టెల్ పని నా ఏం తెలుసుకున్నాను వీడియో రికార్డింగ్ ఇలా ఆరోపణలు వస్తాయి తెలిసి నాకు దాంట్లో అసలు లేదు దాంట్లో మొహమటం లేదు చేస్తాం పక్కాగా వీడియో రికార్డింగ్ చేయించాం ఏ ఒక్కరు కూడా ఇట్లాంటి దాంట్లో మా వాళ్ళు ఇన్వాల్వ్ అయితే నా దగ్గర నేను రికార్డ్ పెడతాను దాంట్లో డౌటే లేదు ఉన్న ఇన్వాల్ నేను రిపోర్ట్ పెట్టేస్తాను దాంట్లో మాకు ఏం అవసరం ఇరవై నేను చెప్పుకొని తప్ప వీడియో రికార్డింగ్ వాళ్ళ ముందు చేశాను కదా లెవెన్ మెంబర్స్ దొరికిన వాళ్ళ ముందు వీడియో రికార్డింగ్ జరిగిన తర్వాత వాట్ కోసం సి బేసికలీ మనకి హ్యూమన్ సైకాలజీ ఏంటంటే ఫస్ట్ థింగ్ మనం ఎక్కువ పోలీసుని ట్రస్ట్ చేయాలి ఎందుకంటే వాళ్ళు అట్ వాట్ కండిషన్స్ ఇంత ఎఫర్ట్స్కి వెళ్తున్నారా ఇప్పుడు నిజంగా వీళ్ళని కాపాడడం అనుకుంటే రైడే చేయరు కదా వాట్ దీ ఆఫ్ డూయింగ్ దిస్ రైట్ నేను చెప్పేదంటే కష్టపడి చేశారు మనం మనం మెచ్చుకుంటే వాళ్ళు ఇంకా రైట్స్ చేస్తారు మనం ఆ ఉద్దేశం చూద్దాం ఎందుకంటే కష్టపడినప్పుడు మనం వాళ్ళ ఎఫర్ట్స్ కొంచెం ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ ఇంకా ఇట్లా చేస్తాం మనం వాళ్ళు డిస్కరేజ్ చేసదు కదా లాస్ట్ ఇంకా ఒక రైడ్ జరిగింది అక్కడ యాక్చువల్లీ ఇష్యూస్ ఉన్నాయి పాపం డిస్కరేజ్ అయిపోతాం కానిస్టేబుల్స్ వాళ్ళకి పాపం సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది మనం ఇవ్వలేదు ఇక మనం చేద్దాము నేను చెప్పిన కదా యాక్షన్ డెఫినెట్గా ఉంటుంది నేను అదే పనిగా రైట్ స్టార్టింగ్ నుంచి రూట్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు వీడియో రికార్డింగ్ చేయమని చెప్పాను మరి మించి మనకి ఏం ప్రూఫ్ ఉంటుంది అది క్లియర్గా నేను సి మీకు ఈ పందాలు ఈస్ట్ వెస్ట్ గోదాజలో ఏ రేట్ తిరినా కానీ ఫస్ట్ ఆరోపణ అయినప్పుడు ఎక్కువ దొరికింది తప్పి జనరల్ ఇస్తారు ఎక్కడన్నా అదే చెప్తారు మాట